హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మా పిల్లల లంచ్ బాక్స్ కోసం బీన్స్ ఫ్రై చేశాను. బీన్స్ అన్నీ ముందే నైటే ఒలిచేసి పెట్టుకున్నానండి, పొద్దున్నే హడావిడి లేకుండా ఉంటుందని. ఇలా బీన్స్ అన్నీ ఒలిచిన బీన్స్ అన్నీ కుక్కర్లో వేసుకొని 2 నుంచి 3 సార్లు బాగా వాష్ చేసుకున్నాను. అలా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వాటర్ వేసుకొని, ఉప్పు కొద్దిగా వేస్తున్నానండి, మళ్ళీ చేసేటప్పుడు తర్వాత వేస్తాను. కొద్దిగా వాటర్, ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని 2 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూసారు కదా, వాటర్ కొంచెం వేసాను. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు పెడతానండి నేనైతే. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదనుకునే వాళ్ళు 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నా పర్లేదు. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేశాను. అవి విజిల్స్ వచ్చే లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా చిన్న సైజు కొబ్బరి మొత్తం ముక్కలు ముక్కలుగా కట్ చేసి, ఒక 10 వెల్లుల్లి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా రుచికి సరిపడా కారం వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ వచ్చేంత వరకు మిక్సీ చేసుకోవాలండి, వాటర్ ఏం వేయకుండా. చూసారు కదా, అలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. నేను చిన్నది చాలని చెప్పి చిన్నది కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 1 నుంచి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపేసి ఉంచుకుంటాను నేను, వేసాను. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అందులో వేసి ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలండి. ఎర్రగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందాక మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా బీన్స్, చూడండి అవి మూత తీస్తున్నాను. వాటర్ ఇంకా ఉన్నాయండి. ఆ వాటర్ అయితే పడేయను నేను, ఇప్పుడు పోపులో అలాగే వేసేస్తాను. ఎందుకంటే ఆ వాటర్ తీసేసాము అంటే అందులో ఉన్న ప్రోటీన్స్ అంతా పోతాయి కాబట్టి ఆ వాటర్ పోయేంత వరకు మళ్ళీ ఇందులోనే ఉడకనిస్తాను. చూసారా, అవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఒక 2 మినిట్స్ హైలో పెట్టి ఉడకనిస్తాను. అలా ఉడికిన తర్వాత వాటర్ అన్నీ పోయిన తర్వాత చూసారా, వాటర్ అంతా పోయాయి. వాటర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా మళ్ళీ కొద్దిగా, ఇందాక ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. మొత్తం ఉప్పు పసుపు అనేది బీన్స్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఉంచుకున్న తర్వాత ఇందాక మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర, కారం, అది ఆ మసాలా అనేది ఇందులో వేసి బాగా కలుపుకోవాలి.
మసాలా మొత్తం బీన్స్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ బీన్స్ ఉడికాయి, మళ్ళీ ఉప్పు పసుపు వేసి ఆల్రెడీ మగ్గించాం కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. కొబ్బరి వేసాం కాబట్టి ఎక్కువసేపు ఉడికితే అది మళ్ళీ టేస్ట్ మారిపోతుందనమాట. 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికితే చాలు. అలా మగ్గిన తర్వాత, మగ్గితే చాలండి, ఉడకడం కాదు, మగ్గితే చాలు. అలా మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసి మళ్ళీ బాగా కలుపుకొని 1 నిమిషం పాటు ఉంచి తర్వాత స్టవ్ ఆపేసే ముందు కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే tasty tasty beans fry ready అండి. లంచ్ బాక్స్ కోసం చాలా ఈజీ అండ్ సింపుల్. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులో కష్టపడేంత పని అయితే ఏముండదండి, చాలా ఈజీ. పిల్లలకు ప్రోటీన్స్ కావాల్సిన ప్రోటీన్స్ కూడా అందుతాయి, ఎందుకంటే బీన్స్ చాలా హెల్దీ కాబట్టి పిల్లలకి. చూసారు కదా, tasty tasty beans fry ready lunch box కోసం. చాలా ఇష్టంగా తింటారండి మా పిల్లలైతే, లంచ్ బాక్స్ ఖాళీగా తీసుకొని వస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha sree vlogs.